అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మన వెల్గటూరు మండలంలోని జగదేపేట గ్రామం గ్రామ పంచాయతీ ఆఫీసు ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ వద్దకు వారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఒక ఫోన్ కాల్తోనే మీకు ఫోన్ చేస్తే మీ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి ఆ మహానుభావునికి వారి యొక్క సేవలు మనము గుర్తు చేసుకోవడానికి, వారికి కృతజ్ఞత చూపడానికి వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ ఆ రోజు పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు వారి యొక్క తండ్రి అయినటువంటి సుబేదార్ రామ్జీ సాక్పాల్ గారు తన ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నటువంటి మధ్యప్రదేశ్ నేరు నేడు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మౌ అనే ప్రాంతంలో ఆ రోజు జన్మించడం జరిగింది. వారు ఆషామాషిగా జన్మించలేదు మన అందరిలాగా. ఈ యొక్క భారత అఖండ భారతవరిని అదేవిధంగా ప్రపంచంలోనే పేరెన్నిక కన్నా మేధావుల సరసన చేరేటువంటి మేధస్సును సంపాదించి ఈ యొక్క భారతదేశము పునర్నిర్మాణం చేయడంలో ఎందరో మహానుభావులు, స్వతంత్ర సమరయోధులు, వివిధ రంగాలకు చెందినటువంటి మేధావి వర్గంతో ఆయన ముందు వరుసలో ఉండి మా మన భారతదేశం మున్ముందు ఎట్లా ఉండాలి, చట్టాలు ఎట్లా రూపొందించుకోవాలి, పాలన వ్యవస్థ ఎట్లా ఉండాలి, అన్ని రకాలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా మనకు గొప్పనైనటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరిచి అన్ని వర్గాలకు సమానత్వాన్ని అందించేందుకు స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా సమానత్వం సాధించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రచించినటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరచడం వలనే ఈరోజు మనం అందరం కూడా ఇంత స్వేచ్ఛతో, ఇంత మంచి దుస్తులతో ఈరోజు ఈ సంబరాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, అదేవిధంగా నా తోటి ఆ సోదర సోదరి మనులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ వారి యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో, వారి ఆశయ లక్ష్యం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని, ఆలోచన విధానాన్ని నెరవేర్చుటకు మనం అందరము ఈ రోజునే సంకల్పము తీసుకొని వారి యొక్క లక్ష్యానికి, లక్ష్య సిద్ధికి మనం పాటుపడాలని మీ అందరికీ కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి ఇంత ఎండలో కూడా ఎంతో ఓపికతోని ఉన్నటువంటి పెద్దలందరికీ, గౌరవనీయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు, జైభీములు తెలియజేసుకుంటూ చిన్న స్వీట్ తేవడం జరిగింది. దాన్ని.